రాజకీయ పార్టీలకి ఇది ఎజెండా కావాలా? ఇది అక్రమ చొరబాటుదారుల ఏరివేత విషయంలో మీ విధానం ఏందో రేపు స్పష్టం చేయాలి వాళ్ళ మేనిఫెస్టో లోపట. ఏ రాజకీయ పార్టీ కూడా అక్రమ చొరబాటుదారుల వెనకాల మేము నిలిస్తే ఫస్ట్ ఈ ప్రజలు మమ్మల్ని బొంద పెడతారు అనేటువంటి భయం రావాలి. ఆ రోజున పోలీసులు ఒక్కరోజు చాలండి. తెలంగాణ పోలీసులకు, హైదరాబాద్ పోలీసులకు ఒక్క రోజులో వాళ్ళు చాలా ఇంతకుముందు కూడా చాలా చేసి చూపెట్టారు.
చాలా చేసి చూపించారు.
ఒక్కరోజు చాలు ఈ చొరబాటుదారులను ఏరివేస్తందుకు. కాబట్టి మనం చేయాల్సింది ప్రజా చైతన్యం, ప్రజల లోపల వాస్తవికమైనటువంటి విషయాలు. ఈ రోజున మేము అందుకే అంటున్నాం, ప్రభుత్వాలు చేసేటువంటి ప్రభుత్వం చేయాలి, పోలీసులు చేసేటువంటిది పోలీసు చేయాలి, ప్రజలు చేయాల్సింది ప్రజలు చేయాలి. మనం పట్టిద్దాం ఎక్కడిదక్కడ సామాజిక ఈ వీళ్ళను ఎవడైతే వాడు ఉపాధి పేరు మీద వచ్చి మన భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నాడో వాడిని సామాజికమైనటువంటి బహిష్కరణ చేద్దాం మనం. వాడు ముసుగేసుకున్నాడు, వాడు ఆ ముసుగు తొలగించి వాడిని మనం వాని దేశానికి తిప్పి పంపేలాగా ఒత్తిడి తెద్దాం.